హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. ఏపీ నిరుద్యోగ అభ్యర్థులందరికీ శుభవార్త అండి. రెండు సంవత్సరాల వయోపరిమితిని పొడిగించడం జరిగింది. ఆ యొక్క వయోపరిమితి పొడిగింపు అనేది ఎంతవరకు ఉంటుందనేది క్లియర్గా చూసినట్లయితే, ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఇయర్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ వరకు లోపు జరిగే నియామకాలకు వచ్చే నోటిఫికేషన్ సంబంధించి వర్తిస్తుంది అని క్లియర్గా మనకు వచ్చింది. ఒకసారి ఆ యొక్క ఆర్టికల్ అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. చూసినట్లయితే వయోపరిమితి పొడిగింపు, వయోపరిమితి యొక్క పెంపు అనేది గడువు సెప్టెంబర్ వరకు కొనసాగింపని ఇక్కడ అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. మరి చూసినట్లయితే ఇక్కడ నాన్ యూనిఫామ్ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి వయోపరిమితిని ముప్పై నాలుగు నుంచి నలభై రెండు ఏళ్లకు పెంచుతూ గతంలో ఇచ్చిన ఉత్తర్వులు అమలు గడువును ఈ ఏడాది సెప్టెంబర్ ముప్పై వరకు పొడిగిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు మంగళవారం తాజా ఉత్తర్వులు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్లో ఇచ్చిన వయోపరిమితి పెంపు గడువు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైతో ముగిసింది. అన్ ఇది ఏపీపీఎస్సీ ఇతర నియామక సంస్థలు ప్రత్యక్ష పద్ధతులు చేపట్టే ఉద్యోగాలకు వర్తిస్తుంది. అలాగే యూనిఫామ్ ఉద్యోగాలు అంటే పోలీసు, ఇతర ఉద్యోగాలకు సంబంధించి, ఇది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఓకే, ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి కేటగిరీల వారీగా నిర్దేశించిన వయోపరిమితికి అదనంగా రెండేళ్ల గడువు పెంపు అమలు ఏ ఏడాది సెప్టెంబర్ ముప్పై వరకు వర్తిస్తుంది మరో ఉత్తర్వులో సిఎస్ పేర్కొనడం జరిగింది. Okay friends, thank you thank you so much.